ఏంటో ఈ పనులు. కొంతమంది అయితే అసలు చాలా సరదాగా ఉంటారు. అసలు ఇంట్లో పనులు ఎప్పుడైతే ఏమో అస్సలు తెలియదు. అయితే మా ఇంటి పక్కన వాళ్ళు మాత్రం అసలు భలే సరదాగా ఉంటారు. ఒక నలుగురు కలిసి బాగా కూర్చొని ముచ్చట్లాడుతూ ఉంటారు. నాకేమో ఎప్పుడు చూసినా కానీ ఇంట్లో ఏదో ఒక పని ఉంటానే ఉంటుంది. కొంచెం సేపు వెళ్ళి ముచ్చట్లాడదామని చెప్పినా కానీ నేనైతే వెళ్ళను. ఎందుకంటే ఇంకా సిటీలో ఉన్న వాళ్ళకి ఈ ఆప్షన్ ఉండదు. పల్లెటూరులో ఉన్న వాళ్ళకి ఏంటంటే ఎక్కువగా పనులు చేసుకొని చెట్ల కింద కూర్చొని ముచ్చట్లాడుతూ ఉంటారు. నాకు కూడా వెళ్ళి ముచ్చట్లాడాలని ఉంటుంది కానీ ఇంకా సాయంత్రానికి మళ్ళీ ఏదో ఒక పని చేస్తూనే ఉండాలి. పిల్లల కోసం స్నాక్స్ లేకపోతే ఏదో ఒకటి చేస్తూనే ఉంటాను. నాకు ఎందుకో అప్పుడప్పుడు వెళ్ళి కూర్చుంటే బాగుండు అనిపించింది. ఎప్పుడన్నా ఒకసారి వెళ్తాలే కానీ ఎక్కువగా అయితే నేను బయటికి వెళ్ళను అనమాట. నాలాగా ఎవరన్నా ఉన్నారా? అది ఏంటో కానీ అసలు పనులు ఎప్పుడైతాయో ఏమో, ఉదయాన్నే అసలు పనులు మొత్తం చేసుకొని హ్యాపీగా కూర్చొని ముచ్చట్లాడుతా సరదాగా ఉంటూ ఉంటారు. కానీ మీ నుంచి నేను ఎక్స్పెక్ట్ చేసేది ఒక లైక్ మాత్రమే. ప్లీజ్ లైక్ చేయండి.